మంచిర్యాల జిల్లా మందమర్రి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా మందమర్రి సింగరేణి హైస్కూల్ మైదానం నుండి మార్కెట్ వీధుల్లో పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవి, మందమర్రి సింగరేణి జనరల్ మేనేజర్ జి దేవేందర్, సర్కిల్లోని ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఏసీపీ మాట్లాడారు.
పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం
ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఈరోజు చివరి రోజు ఈ ర్యాలీ ర్యాలీ మనము చేయబోతున్నాం. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి మీరు. ఎందుకనంటే దాని వలన మన యొక్క బాడీకి అలాగే మైండ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. డ్రగ్స్, మత్తు పదార్థాలు ఏంటంటే బానిసం చేస్తాయి మనిషిని. బానిసం అయితే దాన్ని వదిలిపెట్టడం సాధ్యం కాదు. కాబట్టి మనము అందుకే చెప్పారు, ఈ నినాదం ఒకటి ఇచ్చిండ్రు, చూజ్ హెల్త్ అన్నారు. ఆరోగ్యాన్ని ఎంచుకోవాలి. Say no to drugs. మనకు డ్రగ్స్ వద్దు, మనకు మాదక ద్రవ్యాలు వద్దు, మనకు ఆరోగ్యం కావాలి. Sound mind, sound body, sound mind. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం చ-, మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది మనకు. కాబట్టి అందరూ మీకు ముఖ్యంగా స్కూళ్ళలో ఈ కార్యక్రమాలు ఎందుకు ఎక్కువ పెడుతున్నాం అంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరంతా మంచిగా ఉంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి మీరు మీ ద్వారా మీ యొక్క బంధువులకు, మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క, ఆ, వాళ్ళకి చెప్పి దీని యొక్క దుష్పరిణామాలను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎక్కడైనా పరిసర ప్రాంతాలలో దీని ఇది కనబడ్డా, ఇది ఎక్కడైనా తాగే వాళ్ళు ఉన్నా కానీ ప్రతి, ఆ, పౌరుడు కూడా
భారతదేశంలోనే భావి భావ పౌరులకు ఒక సందేశం. ఈ డ్రగ్స్ మహమ్మారి అనేది మన జీవితాలను కబలిస్తా ఉంటది. ఇవాళ మన అమ్మ నాన్నలు మనల్ని కనిపించి ఇలా విద్యా సంస్థలు తోలుతా ఉన్నారు. మీ భవిష్యత్తు కోసం వాళ్ళు కష్టపడతా ఉన్నారు. మీ మీద కోటి ఆశలు పెట్టుకొని వాళ్ళు మిమ్మల్ని పెంచి పోషిస్తా ఉన్నారు, చదివిస్తా ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు ఏదో ఫ్రెండ్స్ తోని ఏమైతారని చెప్పేసి చిన్నగా అలవాటైతే ఈ రోజు వాళ్ళు నూరేళ్లు బతకవలసిన యువతరం ఇలా మధ్యలోనే వాళ్ళు అంత అంతరించిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి.
పిఎం వారి తర్వాత యూత్, తర్వాత లయన్స్ క్లబ్, తర్వాత ఈ స్కూల్ ఆవరణంలో ఇప్పుడు మన ర్యాలీ స్టార్ట్ చేయబోతున్నాము. మన పిల్లలకు ఒక అవగాహన కల్పించాలి. మాదక ద్రవ్యాలు వాడకం వల్ల కలిగే నష్టాలు, వా- అవి ఏ రూపకంగా ఎలా దొరుకుతున్నాయి, ఎట్లా వాడుతున్నారు ప్రస్తుతము, ఆ, వాటి యొక్క దుష్పరిణామాలు ఏంటనేది వక్తలందరూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ, మనము గత సంవత్సరం నుంచి కూడా ఎంతో శ్రమించి మనం కేసులు పెట్టడం ద్వారా, తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్కు పంపించడం ద్వారా కొంతవరకు సఫలీకృతమైనాము. ఇంకా పూర్తిగా కాలేదు. సో డ్రగ్ ఫ్రీ మందమర్రి పట్టణం మనము అది చేయడం కోసము ఇంకా ఎఫర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ, దానికోసం అందులో భాగంగానే ఈ మనము అవగాహన కార్యక్రమాలను మనము.
ర్యాలీ నిర్వహిస్తామని చెప్పారో నేను తప్పకుండా ఈ ర్యాలీలో పాల్గొంటాను సార్, మరి ఇంత మంచి కార్యక్రమం మనం నిర్వహించాలని సార్ చెప్పిన వెంటనే నేను వచ్చేసాను. మరి విద్యార్థులు ఆల్రెడీ వక్తలు డ్రగ్స్ యొక్క వినియోగం వలన కలిగే నష్టాల గురించి మీ అందరికీ తెలియజేశారు. మరి సమాజంలో సప్లై ఉంటే వినియోగదారులు ఉంటారు కాబట్టి ఎక్కడైనా ఈ డ్రగ్స్ ఎవరైనా వినియోగించినట్టయితే విద్యార్థులు మరి వెంటనే వారి తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల ద్వారా పోలీస్ శాఖ వారికి తెలియజేస్తే మరి దాన్ని కంట్రోల్ చేయడానికి వీలవుతుంది. మనం సమాజాన్ని ఒక మంచి సమాజంగా తీర్చిదిద్దాలంటే ఇటువంటి చెడు వ్యసనాలు ఉండకూడదు. మరి దీని వలన మన ఆరోగ్యం ఖరాబ్ అవడమే కాకుండా మన జీవితం ఖరాబ్ అవుతుంది. మన తల్లిదండ్రులకు కూడా మనము బాధను క్రియేట్ చేసిన వాళ్ళు అవుతాము. మీ భవిష్యత్తు కూడా అంధకారం అవుతుంది. కాబట్టి ఈ డ్రగ్స్ సప్లై చేసే వారి యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే వెంటనే పోలీస్ శాఖ వారికి తెలియజేస్తే వారు తగు చర్యలు తీసుకుంటారు. అదే విధంగా మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రగ్స్ ను వినియోగించకూడదు. దీని వలన ఎంతో నష్టం ఉంది. మరి మన బంధువులకి, మన తల్లిదండ్రులకి మన చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు మరి ఒకసారి ఈ ర్యాలీలో పాల్గొని మీ తరపున మరి డ్రగ్స్ ని కంట్రోల్ చేయడానికి, డ్రగ్స్ కు దూరంగా ఉండడానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.